ఇప్పుడు లవ్ అయితే ఏం లేదు.
లవ్ అయితే ఏం లేదు, చేయాలి,
చేయాలి. <chuckles> లవ్ చేయాలియా?
పక్కా చేయాలి. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి ఈరోజు.
లవ్ మ్యారేజేనా?
లవ్ మ్యారేజ్ పక్కా 100% చెప్తాను నేను. అరేంజ్ మ్యారేజ్ అస్సలు చేసుకోను.
ఎందుకు?
అరేంజ్ మ్యారేజ్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు.
ఎట్లుంటారో తెలియదు లవ్ మ్యారేజ్లో, అంటే కొంచెం తెలుసుకోవచ్చు కదా.
కొంచెం తెలుసుకోవచ్చు.
నేను చెప్పేస్తున్నా ఆన్సర్ ఇక్కడ.
అంటే మీరు చెప్పినా నేను చెప్పినా ఒకటే కదా. ఇప్పుడు నా మైండ్లో మీరు చెప్తారు.
ఆ! అంటే మీరు చెప్పట్లే కదా అని.
ఇంకా అంతే. ఇంకా అంటే ఇప్పుడు లవ్ చేసి జర ఆమె గురించి తెలుసుకొని లవ్ చేసి అదే పెళ్లి చేసుకుంటే వేరు. అరేంజ్ మ్యారేజ్ ఆమె గురించి ఏం తెలియదు. ఆమె ఇక వద్దు. ఈ రోజులలో జర అమ్మాయిలు నమ్మడట్లేదు. అంటే ఈ విషయాలల్లో కొంతమంది ట్రూ ఉంటారు, కొంతమంది కొంచెం రాధికలాగా ఉంటారు. ఒకవేళ నాకు రాధిక లాంటి అమ్మాయి వచ్చింది అనుకో, నేను తట్టుకోలేను.
ఓకే.
అట్లా
బాగా అడిక్ట్ అయిపోయారు అయితే రాధికకి.
ఆల్రెడీ డైలాగ్ కూడా కొట్టిన రాధిక మీద 2 డైలాగులు ఏమో కొట్టినట్టున్నా.
ఓకే. మీ లైఫ్ లో మీరు ఫేస్ చేసింది ఏదైనా ఉందా?
నా లైఫ్లో నేను ఫేస్ చేసిందంటే జాబ్ విషయం. జాబ్ పోయినా జర కొన్ని మాటలను ఉండే లైట్ తీసుకున్న జాబ్ని.
దేనికి? ఏం మాటలు?
ఇట్లనే ఇక జాబ్ పోతుంటే ఫస్ట్ ఇట్లా బాబు అన్నాడు, సెకండ్ డే హరే అన్నాడు.
రెస్పెక్ట్ లేదు.
రెస్పెక్ట్ లేదు. ఇంకా రెస్పెక్ట్ లేని చోట మనకు పని చేసుడు ఇష్టం ఉండదు. ఇంకా రెస్పెక్ట్ లేదు. ఇక సొంతంగా నన్ను ఒక బిజినెస్లోకి ఎగ్గారు.
ఫస్ట్ చేసిన జాబ్ ఏంటి?
ఫస్ట్ చేసిన జాబ్ ఏంటంటే ఆన్లైన్ది ప్యాక్ చేయడం.
ఓకే.
హైదరాబాద్లో చేసిన.
తర్వాత ఇప్పుడు ఓన్.
తర్వాత మన కింద నా తమ్ముళ్ళు ఉంటారు, మనకంటే ఒక చిన్న వ్యవస్థ ఉంది.
ఓకే. ఈ రెస్పెక్ట్, ఈ వాల్యూ, ఈ నేమ్ చాలు.
చాలు ఇంకా
ఓకే. లైఫ్ లాంగ్ బతికేయచ్చు.
బతికేయచ్చు. ఒక టైంలో అరే ఇది చేసిండు, ఇంతమందికి ఒక లైఫ్ ఇచ్చిండు అనే పేరు ఉంటుంది బయట.
ఓకే. ఇప్పుడు అంటే ఆ రోజు అలా జరిగినందుకే ఇప్పుడు ఓన్గా పెట్టుకున్నారు.
ఓన్గా పెట్టుకున్నా.
<chuckles>
ఓన్గా అంటే ఓన్గా మొత్తం నా సొంతంగా పెట్టుకోలే. నన్ను ఇద్దరు కలిసి ఈ బిజినెస్కి ఎంటర్ చేశారు. ఇప్పుడు నా ఓన్ చేసేసారు. మేము ముగ్గురం పార్ట్నర్స్.
బేసిక్గా ఒక లొకేషన్కి వెళ్ళాలా, ఒక ఈవెంట్కి వెళ్ళాలన్నా కానీ కాస్ట్యూమ్ విషయం వస్తూ ఉంటుంది. బేసిక్గా బ్రాండే వేయాలా, అరే బ్రాండ్ లేకపోతే నేను వెళ్ళను అని. సో ఇలా ఉంటుందా బాయ్స్కి?
100% ఉంటుంది.
ఎలా?
ఎట్లా అంటే ఒక అవుట్ఫిట్ వేస్తే అవుట్ఫిట్ నా విషయంలో నేను చెప్తున్నా, నేను ఏదైనా ఈవెంట్ పోయినా అనుకో 10 డ్రెస్సులు మారుతా, నచ్చేదాకా మారుతా. ఇప్పుడు ఈ పాయింట్ వేసిన అనుకో ఈ షర్ట్ సెట్ కాదు, ఈ షర్ట్ వేసిన అనుకో ఈ పాయింట్ సెట్ కాదు. 10 డ్రెస్సులు మార్చి అందరిని అడిగి వేసుకొని వెళ్ళిపోతాను నేను.
<laughs>
నిజంగా మా అమ్మ అయితే డైలీ అంటే డైలీ తిడుతుంది, అంటే ఒక అమ్మాయి అయినా ఇంతగానం రెడీ కాదు, నువ్వు ఇంతసేపు ఏం రెడీ అవుతావు అని.
<chuckles>
నా బీరువా నిండా ఉంటాయి బట్టలు, మొత్తం నాయే ఉంటాయి. ఒక 2 బీరువాలు ఉంటాయి, 2 బీరువా మొత్తం ఉంటాయి నా బట్టలు. ఏం వేసుకోవాలో అర్థం కాదు. ఏదైనా ఈవెంట్ పోయేటప్పుడు ఏం గుర్తురావు, అన్నీ వేస్తూనే ఉంటాం. ఏదైనా సెట్ అయిందా వెళ్ళిపోవడం. ఇంకా నేను ఒక రెడీ కానీ ఒక 30 మినిట్స్ పడుతుంది.
30 మినిట్సా?
30 మినిట్స్ పడుతుంది. అంటే మేకప్ గికప్ ఏం లేదు, జస్ట్ షర్ట్ ప్యాంట్ వేయడానికి 30 మినిట్స్ పడుతుంది.
ఓకే. కష్టమైతే.
కష్టం, చాలా కష్టం.